నెల్లూరు నగరంలోని విజయమహల్ సెంటర్ వద్ద ఉన్న రైల్వే గేటును గత కొన్ని రోజులుగా తెరవకపోవడంతో నగర ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యపై సిపిఎం నగర కమిటీ ఆధ్వర్యంలో నాయకులు రైల్వే గేటు అధికారులను కలిసి వినతిపత్రం అందజేశారు. అత్యంత రద్దీగా ఉండే ఈ ప్రాంతంలో గేటు మూసివేయడం వల్ల వాహనదారులు, బాటసారులు కిలోమీటర్ మేర చుట్టూ తిరిగి వెళ్లాల్సి వస్తుందని, దీనివల్ల సమయం వృధా కావడమే కాకుండా ట్రాఫిక్ సమస్యలకు తలెత్తుతున్నాయని నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజల కష్టాలను దృష్టిలో ఉంచుకొని వెంటనే ఈ గేటును తెరిచి రాకపోకలను పునరుద్ధరించాలని వారు డిమాండ్ చేశారు.
గేట్ వెంటనే, విజయమాల్ గేట్ వెంటనే, విజయమాల్ గేట్ వెంటనే, విజయమహల్ గేట్ వెంటనే, విజయమాల్ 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 గేట్ వెంటనే, విజయమహల్ గేట్ వెంటనే.
బాలాజీ నగరు విజయమాల్ సెంటర్లో ఉన్న రైల్వే గేట్ని గత కొన్ని సంవత్సరాలుగా మూత వేయడం అనేది జరిగింది. అయితే ఆ ప్రాంతంలో రిక్షా మూటలు మోసే కార్మికులు ఆ రిక్షా తీసుకెళ్లాలంటే ఆ అండర్ బ్రిడ్జిలోంచి చాలా కష్టపడుతున్నారు. ఆరోగ్యం బాగలేక అంబులెన్స్లో వెళ్ళాలంటే అంబులెన్స్ కూడా అక్కడ పట్టక అక్కడి నుంచి ట్రాఫిక్లో జామ్ అయ్యి కొందరు ప్రాణాలు కోల్పోతున్నారు. అయితే గతంలో కూడా ఆ బ్రిడ్జి కావాలని, అండర్ బ్రిడ్జి, ఈ రైలు గేట్ ఉండాలని ఒక పెద్ద పోరాటం చేసి అండర్ బ్రిడ్జి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పోరాటం ఫలితంగా వచ్చింది. అయితే ఈరోజు ఉన్న గేటును మూసేసి రాకపోకలకి చాలా ఇబ్బంది జరుగుతోంది. అక్కడ గేటు వేసినందువల్ల అక్కడ డ్రగ్స్ వ్యాపారం జరుగుతుంది, అలాగే వ్యభిచారాలు కూడా అక్కడే జరుగుతూ ఉన్నాయి. ఇవన్నిటికీ ఒక పెద్ద నిలయంలాగా తయారైంది. అక్కడ మహిళలు భార్యాభర్తలు వెళ్ళాలంటే కూడా అక్కడ వెళ్ళే వాళ్ళని కూడా పిలుస్తున్నారు, వీరు వస్తారని చెప్పి అడిగే పరిస్థితి అక్కడ జరుగుతుంది. పాదచారులకు నడిచి పోవాలంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితిని అక్కడ స్థానిక ప్రజలు ఎదుర్కొంటున్నారు. అలాగే డాక్టర్స్ కాలేజీలకు, హాస్పిటల్కి వెళ్ళే ప్రజలందరికీ కూడా అనేక ఇబ్బందులు గురవుతున్నారు. ఇది వెంటనే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని అక్కడ రైలు గేటును ఓపెన్ చేసి ప్రజలకి ఇబ్బందులు లేకుండా ఉన్న ఇబ్బందులు తొలగించడానికి ఈ ప్రభుత్వాలు, రైల్వే అథారిటీ వాళ్ళు వెంటనే చొరవ తీసుకోవాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీగా ఆ రైల్వే యజమాని సెంటర్లో ధర్నా చేయడం జరిగింది. అలాగే ఆర్ఓ ఆఫీస్ కాడ ధర్నా చేసాము. ఈరోజు వెంటనే స్పందించకపోతే ఈ ఆందోళన తీవ్ర స్థాయికి తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మిత్రులారా.